ఉప్పల్ రోడ్డు కష్టాలు ఇక తీరినట్లే. సీఎం రేవంత్ రెడ్డి మరియు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రివర్యులు ఆదేశాలతో అర్ధరాత్రినే ప్రారంభమైన పనులు. ఉప్పల్లో రోడ్డు తిప్పలు ఇక తీరేలా ఉంది. ఎన్నో ఏళ్లుగా పరిష్కారానికి నోచుకుని రోడ్డు సమస్యకు చెక్ పడనుంది. రోడ్డు నిర్మాణం, గుంతల పూడ్చివేత పనులు ప్రారంభంతో ప్రజల ఇబ్బందులు తొలగిపోతున్నాయి. దీనికి ప్రధాన కారణం సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చొరవతోనే సాధ్యమైంది. ఈ సమస్యను సీఎం, మంత్రి దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారం చేయించడంలో ఉప్పల్ నియోజకవర్గం కాంగ్రెస్ party incharge Mandumula Parameshwar Reddy, Medchal incharge Vajresh Yadav కృషి ఫలితంగానే సాధ్యమైందని కాలనీవాసులు మరియు వాహనదారులు హర్షిత రేఖలు దగ్గర నుండి పనులను పరిశీలించిన పరమేశ్వర్ రెడ్డి, వజ్రేష్ యాదవ్.